Gold card path to settle in America అంటున్నారు ట్రంప్. అమెరికాలో స్థిరపడాలని తహతహలాడే ధనవంతుల కోసం తీసుకొచ్చిన గోల్డ్ కార్డ్ వెబ్సైట్ను బుధవారం అఫీషియల్గా లాంచ్ చేశారు. ధనవంతులైతే ఒక మిలియన్ డాలర్లు, కంపెనీలైతే రెండు మిలియన్ డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. అయితే విదేశాల్లో ఉండే ధనవంతులు కుటుంబంలో ఒక్కొక్కరికి మిలియన్ డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. ఇక కార్పొరేట్ కంపెనీలైతే క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే స్టూడెంట్స్ కోసం టూ మిలియన్ డాలర్లు పెట్టి దరఖాస్తు చేసుకోవచ్చు. వైట్ హౌస్లో బుధవారం వ్యాపార ప్రముఖుల సమావేశంలో ట్రంప్ ఈ విషయాన్ని వెల్లడించారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి అమల్లో ఉన్న ఈబీ ఫైవ్ వీసా స్థానంలో ఈ కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. దీని ద్వారా వచ్చే నిధులన్నీ నేరుగా ప్రభుత్వ ఖజానాకు వెళ్తాయని, దేశ ప్రగతికి ఉపయోగిస్తామని ట్రంప్ తెలిపారు. ఇది గ్రీన్ కార్డ్ లాంటిదే కానీ దానికంటే చాలా ఉత్తమమైనది, శక్తివంతమైనది అని ఆయన తెలిపారు. గ్రీన్ కార్డు కన్నా ఈ గోల్డ్ కార్డుకే ఎక్కువ విలువ, ఉపయోగాలు ఉన్నాయని, ఈ కార్డు ద్వారా సత్వరమే పౌరసత్వం పొందే వీలుందని చెబుతున్నారు ట్రంప్. భారత్, చైనా, యూరప్ దేశాలకు తిరిగి వెళ్లిపోతున్న ప్రతిభావంతులు ఇప్పుడు అగ్రరాజ్యంలోనే ఉండొచ్చంటున్నారు. ఒకవైపు కఠినమైన వలస విధానాలు అమలు చేస్తూ భారీ స్థాయిలో బహిష్కరణలు చేపడుతున్న ట్రంప్ మరోవైపు సంపన్న వలసదారుల కోసం ఈ పథకాన్ని తీసుకురావడం గమనార్హం. అమెరికాలోని ప్రముఖ యూనివర్సిటీలో చదివిన ప్రతిభావంతులైన విదేశీ విద్యార్థులను ఇక్కడే అట్టిపెట్టుకోవడానికి ఈ పథకం ఉపయోగపడుతుందని ట్రంప్ అన్నారు. ఈ పథకం ద్వారా దరఖాస్తు చేసుకునే వారి నేపథ్యాన్ని క్షుణ్ణంగా పరిశీలించేందుకు పదిహేను వేల డాలర్ల ఫీజు వసూలు చేస్తామని వాణిజ్య కార్యదర్శి హోవర్ట్ లట్నిక్ తెలిపారు. భారత్, చైనా, ఫ్రాన్స్ వంటి దేశాల నుంచి వచ్చే అత్యుత్తమ గ్రాడ్యుయేట్లు ఈ గోల్డ్ కార్డు పొందవచ్చని ట్రంప్ పేర్కొన్నారు. కాగా యూకే, స్పెయిన్, కెనడా వంటి అనేక దేశాల్లో ఇటువంటి గోల్డెన్ వీసా పథకాలు ఇప్పటికే అమల్లో ఉన్నాయి.